హైదరాబాద్‌కు చెందిన రత్న మెహెరా మిసెస్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ గెలుచుకున్నారు. న్యూఢిల్లీలోని గుర్గావ్లో నిర్వహించిన మిసెస్ ఇండియా కాంటెస్ట్లో ఈ అరుదైన గౌరవం దక్కింది. ఈ నేపథ్యంలో శనివారం రాజమండ్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రత్న మెహరాను కేకే యాడ్స్ అధినేత ఆర్కే సాయి పరిచయం చేశారు. మిసెస్ ఇండియా భర్త బలభద్ర రూపేష్ కుమార్ మరోసారి కిరీటాన్ని ధరింపచేశారు. బలభద్ర సురేష్ కుమార్ మాట్లాడుతూ తన మరదలు రత్న మెహరా వ్యాపార రీత్యా హైదరాబాద్లో ఉంటున్నప్పటికీ రాజమండ్రి వారి కోడలు కావడంతో తన ఆనందాన్ని ఇక్కడ పంచుకోవాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆడవాళ్లు అన్ని రంగాల్లో ముఖ్యంగా ఫ్యాషన్ షో వంటి రంగాల్లో కూడా రాణిస్తున్నారని, కొంతమంది మహిళలు పెళ్లయ్యాక తమ అభిలాషను నెరవేర్చుకోవడం సాధ్యం కాకుండా పోతుందని, అయితే రత్న మెహ్రా అభిలాషను గుర్తించి తన తమ్ముడు రూపేష్ కుమార్ ప్రోత్సాహం అందించాడని డాక్టర్ సురేష్ కుమార్ తెలిపారు.
శాతం ఆడపిల్లలకి అయి తీరే లోపులోనే పెళ్ళిళ్ళు అవ్వడము, ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ రీత్యా వాళ్ళ కోరికల్ని తీర్చుకునే స్కోప్ లేక మర్చిపోతూ ఉంటారు. అలాంటి ఆ, వాళ్ళకి ఇంకా కోరిక తీర్చుకునే అవకాశము ఈ Missus twenty Missus India create చేస్తుంది. ఎవరైతే వాళ్ళ టాలెంట్స్ని, ఇది కేవలం ఫ్యాషన్ ఒకటే కాదు, దీంట్లో అనేక రకాల విభాగాలు ఉంటాయి. ముఖ్యంగా దాని తర్వాత నెక్స్ట్ కాంపిటీషన్కి వెళ్ళి మిస్సెస్ ఇండియా కింద ఎన్నికయ్యారు. అక్కడ ఇక్కడ రన్నరప్ ఉన్నా సరే ఆమెని దాటుకుని తన ప్రతిభని ప్రదర్శించి విన్ అయ్యి తను ఆ, తన కీర్తిని పెంచుకుంది. సో ఈ శుభ సందర్భంగా మన రాజమండ్రి అమ్మాయి ఇంత అచీవ్ చేసింది అని నలుగురికి తెలిస్తే, మీ ద్వారా తెలియపరిస్తే చాలా బాగుంటుంది అన్న ఒక సదుద్దేశం. అన్ని ఉంటాయి కానీ ఫ్యామిలీ సపోర్ట్ అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్. ఎదిగిన పిల్లలు, ఎదిగే పిల్లలు ఉంటారు, వాళ్ళని చూసుకుంటూ అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ హస్బెండ్ సపోర్ట్ కావాలి. హస్బెండ్ సపోర్ట్ మా తమ్ముడు అందరికన్నా ఎక్కువ సపోర్ట్ ఇచ్చి బెస్ట్ సపోర్టింగ్ హస్బెండ్ అవార్డు కూడా తనకు కూడా ఇచ్చారు వాళ్ళు, because the kind of support తను ఎక్స్టెండ్ చేసినందుకు. అదే సపోర్ట్ తనకి అలాగే కుటుంబానికి మరింత అందిస్తాడని.